One, two, three, Start.
okay.
ఇక్కడికి వచ్చిన శ్రీ భాగవత భక్తులందరికీ పేరు పేరున నమస్కారములు.
మాట్లాడదని చెప్పు ఊరుకోండి.
నమస్కారము. ఇక్కడికి వచ్చిన శ్రీ భాగవత భక్తులందరికీ పేరు పేరున నమస్కారములు. ఈరోజు శుభదినంగా భావిస్తూ శ్రీ భాగవత శ్రవణ పఠన కార్యక్రమము గత 9 నెలలుగా దిగ్విజయంగా జరపడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా సుదర్శన హోమము, లక్ష్మీనారాయణ హోమము, గణపతి హోమము, నవగ్రహ హోమము, అన్ని హోమాలు జరపడం జరిగింది. సమాజ శ్రేయస్సు కోసం ఇటువంటి కార్యక్రమం జరుపుకుంటున్నాము. మనము సంసారంలో ఉంటూ దైవాన్ని ఇష్టంగా చేసుకొని అనుదినం భగవన్నామ స్మరణతో మనం ప్రార్థిస్తూ ఉండాలి. ఎందుకంటే మనకు భగవంతుడు 84 లక్షల జీవరాశులకు అధిపతి చేసి ఉత్తమోత్తమైన మానవ జన్మ ప్రసాదించినాడు. ఈ జన్మ మనకు చాలా అవసరము. ఈ జన్మలో అనుదినం భగవత్ మోక్షం సాధించాలి. సమాజ శ్రేయస్సు కోసం, లోకహితం కోసం ఇటువంటి గొప్ప కార్యక్రమాలు జరుపుకోవాలి.
ఓకే. వద్దు, వద్దు, వద్దులే.
దక్షిణ కాశీ అయిన పుష్పగిరిలో అభివృద్ధి స్నానము 5:30 నుండి 8 గంటల వరకు అభివృద్ధి స్నానం జరిగింది. 8 నుంచి గోపూజ, తదనంతరము పంచామృత అభిషేకము, లక్ష్మీనారాయణ హోమము, గణపతి హోమము, నవగ్రహ హోమము, ఇవన్నీ హోమాలు జరుపుకోవడము, 1 గంటకు అన్నప్రసాదము, తర్వాత సన్మాన కార్యక్రమం, భాగవతోత్తములకు అందరికీ సన్మాన కార్యక్రమం జరపడం జరిగింది.
ఓకే, సార్లు దండం పెట్టుకో.
జై శ్రీరామ్. జై జై శ్రీ మండలం అక్షింతల గ్రామంలో శ్రీ సీతారాముల ఆలయంలో భాగవతం నెక్స్ట్ అఖండ దీపారాధన 2.5 సంవత్సరం జరపడం జరుగుతున్నది. ఇది 9 నెలల నుంచి భాగవతం జరపడం జరుగుతున్నది. ఈరోజు సుదర్శన హోమము, లక్ష్మీనారాయణ హోమము, గణపతి హోమం, నవగ్రహ హోమము సంపూర్ణంగా జరపడం జరిగిందండి.
ఓకే.
కల్లూరు నాగిరెడ్డి.
ఈ గుడి ప్రాధాన్యత అట్లా చెప్పండి.
నా పేరు ఎస్ దస్తగిరి, కడప జిల్లా వల్లూరు మండలము అచ్చింతల ఓబాయపల్లి గ్రామంలో భాగవతం గత 9 నెలలుగా జరుగుతుంది ప్రతి ఆదివారము. ఈరోజు భాగవతము అంకితము చేసిన రోజు కావున 9వ తారీఖు 11వ నెల 2025లో సంపూర్ణము జరిగింది ఈరోజు.
ఓకే.
850 మంది ఈరోజు భక్తులందరూ వచ్చి, భాగవతం చదివిన వాళ్ళు, భక్తాదులందరూ వచ్చి భోంచేసుకొని యజ్ఞం జరిగింది. హోమం, సుదర్శన హోమం, నవగ్రహాల పూజ, వినాయకుని ప్రార్థనలు జరిగి గొప్పగా ఈ యొక్క కార్యక్రమము లోక శ్రేయోభి కోసం లోక కళ్యాణం చేసినాం ఈరోజు.
ఓకే.
గోపూజ కార్యక్రమం జరిగింది ఈరోజు.
ఓకే అన్న.
అభిషేక కార్యక్రమాలు జరిగినాయి.
అందరూ ఒకసారి ఇక్కడ తిరగండి.
ఎటు చూడండి.